B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బర్కం లక్ష్మి ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ జిల్లాలో గొండు మహిళలపై అత్యాచారయత్నం మరియు హత్యాయత్నంకు నిరసనగా స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకురాలు మాట్లాడుతూ ఆసిఫాబాద్ జిల్లాలోని ఆదివాసీ మహిళలపై ఆటో డ్రైవర్ చేసినటువంటి అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆటో డ్రైవర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకమైన చొరవ తీసుకుని నిందితుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. బాధితురాలకు సహాయం అందించి న్యాయం జరిగేలా చూడాలని కోరారు. ముందు ముందు ఇలాంటి అత్యాచారాలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి తెలియజేస్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆడెపు రవీందర్, గాజుల వేణు, పండుగ మాధవి మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం, మరి ఆటో డ్రైవర్ ఆయన బల ఆమెను బలవంతంగా ఆటోలో ఎక్కించుకొని అత్యాచారం చేసి మరి ఆమెను అంటే మళ్ళీ ఆమె మిగతా విషయాలు చెప్తానట్టు భయంతో ఆమెను తీవ్రంగా గాయాల పాలు చేసి ఒక రోడ్డు మీద పడేయడం, తర్వాత ఆమె స్పృహ నుంచి మేల్కొని ఆ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఆమెను చేరదీసి హాస్పిటల్ వేయడం, ఇవన్నీ జరిగిన సంఘటనలు వెంబడే మన బండి సంజయ్ గారు దాని మీద స్పందించడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మరి అసదుద్దీన్ గారు ఏమంటున్నారంటే అదేదో మామూలు విషయంగా తీసుకోవడం అది సరైన విధానం కాదు. మొత్తానికి జరిగినటువంటి ఆటో డ్రైవర్ ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. మనకు తెలుసు, మొన్ననే కలకత్తాలో ఆ డాక్టర్ ఒక ఒక జూనియర్ డాక్టర్ మీద జరిగిన అత్యాచారం మరొక ముందే మరి ముఖ్యంగా ఈ మహిళల మీద ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడికక్కడ పాపం చిన్న చిన్న పిల్లల మీద కూడా రకరకాల అత్యాచారాలు, మానభంగాలు, ఆఖరి హత్యలకు కూడా గురవుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం ఏదైనా కూడా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని నిందితుల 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 మీద నిందితుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇక ముందు అంటే బాధితురాలికి న్యాయం జరగాలి, ప్రభుత్వం నుంచి ఆమె కూడా సాయం అందించాలి. ముందు ముందు కూడా ఇట్లాంటి అత్యాచార క్రమంలో జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తాం.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఒక గిరిజన మహిళ, ఆదివాసీ మహిళ పైన ఒక ముస్లిం షేక్ మఖ్దూమ్ అనే వ్యక్తి అయిన గతంలో కూడా ఇరవై సంవత్సరాల క్రితం ఒక ఆదివాసీ మహిళను అత్యాచారం చేసి పెళ్లి చేసుకొని ఆమెతో ఉంటుండు. వండుకుంటూ మళ్ళీ అదే తరహాలో ఇంకో మహిళ పైన, ఆదివాసీ మహిళ పైన నిన్న అత్యాచారం చేస్తే ఆమె ప్రతిఘటించిన పారిపోయే ప్రయత్నంలో ఉంటే ఆమెను అత్యాచార యత్నంలో అత్యాచారం చేసి హత్య చేసి చంపాలే, ఈమె పై నుంచి నాకు భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయని హత్య చేసి హత్య చేసి పారిపోయాడు. కాకపోతే ఆమె పూర్తి స్థాయి స్పృహ కోల్పోక హాస్పిటల్లో ఇప్పుడు చావు బతుకుల మధ్యలో కొట్లాడుతూ ఆమె హాస్పిటల్లో ప్రస్తుతానికి ఉంది. ఇటువంటి ఘోరాలు గత కొన్ని రోజులుగా ఆదివాసీలపైన జరుగుతున్నా, ఈ మైనార్టీలకు ఇదే విధంగా ప్రవర్తిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి సర్కార్ మేము ఆడపిల్లలకు పూర్తి అభయ హస్తం ఇస్తామన్నారు. ఇదేనా మీరు ఇచ్చిన అభయ హస్తం ఆడపిల్లలకు? మీది అభయ హస్తమా, భస్మాసుర హస్తమా? రేవంత్ రెడ్డి చెప్పాలే. ఎంబడే అక్కడ ఆసిఫాబాద్ లో నిన్న మత ఘర్షణలు కూడా మొదలైనాయి. ఈ ఘర్షణలు రాష్ట్రం అంతా చుట్టుముట్టక ముందుకే రేవంత్ రెడ్డి సర్కారు ఈయనను అరెస్ట్ చేసి ఈయనను ఉరి తీయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇలాగే అత్యాచారం మహిళల పైన ఎవరు అత్యాచారం చేసినా ఎంబడే వాళ్ళకు ఉరి శిక్ష విధించాలా, చట్టాలు తయారు చేయాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి.
మొన్న పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన మర్చిపోకముందే ముప్పై ఒకటవ రోజు రాత్రి, ఆగస్టు ముప్పై ఒకటవ రోజు రాత్రి ఆదిలా ఆసిఫాబాద్ జిల్లా జైనూర్లో ఒక గోండు మహిళ, అమాయకమైన మహిళ ఆటో ఎక్కిన పాపానికి ఒక మైనారిటీ వ్యక్తి, జాతి అవసరం లేదు కానీ ఒక వ్యక్తి ఆటో ఎక్కిన పాపానికి ఆమెను తీసుకుపోయి నిర్మానుష్య ప్రాంతంలో ఆమెను రేప్ చేయడానికి ప్రయత్నించి తీవ్ర ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచినాడు. ఆమె తప్పించుకొని పరిగెత్తినప్పటికీ మరలా వచ్చి ఎక్కడ ఎస్సీ ఎస్టీ కేసు పెడుతుందో, ఎక్కడ కేసు అవుతుందో అనే భయంతో తీవ్రంగా గాయపరిచి ఆమెను చంపుదామని ప్రయత్నం చేసినాడు. చనిపోయిందని నిర్ధారించుకొని వెళ్ళిపోయినాడు. కానీ అదృష్టవశాత్తు ఆ మహిళ బతికి బయటపడి వేరే ప్రజలకు కనబడితే ఆమెను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసినారు. ఆమెకు జరిగిన సంఘటన ముందుకు ముందు ఎవరు రెస్పాండ్ కాలే, ప్రభుత్వం రెస్పాండ్ కాలే, ఎవరు రెస్పాండ్ కాలే. ఇక ఓవైసీ గారు ఉన్నారు, ఆయన రెస్పాండ్ అయ్యి ఏం చెప్తారు అంటే వాళ్ళ మైనారిటీ వాళ్ళ వర్గ సోదరులకు మీరు ఏమీ మాట్లాడకండి, అది ప్రమాదం కింద రాసినారు, ప్రమాదం కింద పోతుంది, మీరు తప్పించుకోవచ్చు అని మాట్లాడినాడు. ఆయన దేశంలో ఎక్కడేమైనా ఎంబడే స్పందిస్తాడు. ఈ రోజు ఆసిఫాబాద్ లో జరిగిన మహిళ మరి నీ సోదరు లాంటిది కాదా ఓవైసీ బ్రదర్స్ అడుగుతున్నారు. మన ప్రభుత్వానికంటే ఎట్లాగూ ఒక వర్గం అంటే ఎప్పుడు ఇంత మన విపరీతమైన ప్రేమనే గాని ఈ రోజు జరిగిన మహిళకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడడానికి ఎవరికి నోరొస్తలేదు. ఓవైసీ బ్రదర్స్ చెప్పు చేతల్లో పనిచేస్తున్న గవర్నమెంట్ మేము ఏమనాలో అర్థం అవట్లేదు. ముప్పై ఒకటవ తేదీ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నుండి ఆమె తీవ్రంగా గాయపడి హైదరాబాద్ గాంధీ ఆసుపత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఆమెకు నిరసనగా నిన్న ఆమెకు జరిగిన సంఘటనకు నిరసనగా నిన్న బంధించినప్పటికీ వారు ఆ వర్గం ప్రజలు మొత్తము విపరీతమైన దాడులు చేస్తూ అల్లకల్లోలానికి తెరలేపినారు. ఇది ఎంతవరకు సమంజసం? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్ట లేనట్ట, ఎవరి కొరకు పనిచేస్తున్నట్టు? అన్ని వర్గాల మహిళలు మహిళలే, నీ సోదరులు లాంటి వారే రేవంత్ రెడ్డి, ఇది కరెక్ట్ కాదు. ఆమెకు జరిగిన ఈ నిస్సిగ్గు అయిన సంఘటనకు ఏం సమాధానం చెప్తావో నువ్వు వెంబడే స్పందించాలి. అదే విధంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని కూడా అడుగుతున్నాను, ఇది వరకు ఎటువంటి స్పందన రాలేదు. వాళ్ళు మరి ఊ అంటే ట్విట్టర్లలో ఎక్స్ లో స్పందిస్తారు, మరి చేతులు చచ్చిపడిపోయినాయా, వేళ్ళు పనిచేస్తలేవా, ఏడా స్పందిస్తలేరు, నోరు పనిచేస్తలేదు ఎవరికి. ఈ మహిళ అంటే బడుగు బలహీన వర్గాల మహిళ అనే మీరు మాట్లాడతలేరు. అగ్రవర్ణాలు ఈ వర్ణాలు కాదండి, మహిళ ఎవరైనా మన ఆడబిడ్డ లాంటిదే. దేశంలో ఎక్కడ ఏమైనా జరిగినా అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మేము సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ రోజు నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఒకటే, రేవంత్ సర్కార్ను. రేవంత్ రెడ్డి గారు, మీరు అపోజిషన్లు ఉన్నప్పుడు ఎన్నో మాట్లాడినారు, ఈ రోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. ఆసిఫా జైనూర్ సంఘటనకు మీరేం సమాధానం చెప్తారో ఎంబడే మీ నుండి స్పందన రావాలి, లేకపోతే దీంతో ఆపేది లేదు. మహిళా లోకం విపరీతం విపరీతమైన కోపంతో ఉన్నది. దీన్ని మేము ఉధృత స్థాయిలో తీసుకెళ్లి మీ మీద ఉద్యమించే స్థాయికి తీసుకురాకండి. ఆ మహిళకు ఏం న్యాయం చేస్తారో మీరు ఎంబడే స్పందించి మాట్లాడాలి. భారత్ మాతాకి.